పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానం. అవును, యేసు నామం, సొలొమోను నామం పోయబడిన పరిమళ తైలముతో సమానం. మనము ఆలోచించవలసింది సొలొమోను కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభు వారిని గూర్చి ఆలోచించాలి. ఆ యేసు ప్రభు వారి పేరులో ఉన్న ఆ శక్తి, యేసు ప్రభు వారి పేరులో ఉన్న ఆ గొప్పతనాన్ని ఎంతగా మనము అర్థం చేసుకుంటామో అంతగా ఆశీర్వదించబడటానికి అవకాశం ఉంది. యేసు ప్రభు వారి యొక్క నామము రక్షించే నామం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనంలో చూస్తే ఈ రీతిగా ఉంది అండి. యేసు నామములో ఉన్న అర్థాన్ని మనం గ్రహించాలి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. యేసు అనే నామములో రక్షణ ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆ యేసును మన హృదయాలలో కలిగి ఉండాలి. ఆ యేసును మనము సొంతం చేసుకోవాలి. నీ యొక్క పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. యేసయ్య ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. అదే మాట జక్కయ్య యొక్క కన్వర్షన్లో మనము చూస్తాము అండి. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడైన యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యేసు నామమును గూర్చి ఆది అపోస్తలులు చెప్పారు అండి. అపోస్తలుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనంలో చూడండి. మరి ఎవని వలన రక్షణ కలుగుదు? ఈ నామమునే, యేసు నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని ఘంటాపదంగా ఆ యొక్క ఆది అపోస్తలులు చెప్పినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, యేసు నామములో రక్షణ. నీ పేరు పోయబడిన పరిమళ తైలము. ఆయన పేరులో రక్షణ ఉన్నది. ఆయన పేరులో స్వస్థత ఉంది. ఆయన పేరు అతిశయింపదగిన నామం, యేసయ్య నామం. ఆ నామమును గురించి మాట్లాడుతూ కన్యకలు నిన్ను ప్రేమించుదురు. కాబట్టి సంఘము ఆ ప్రియ ప్రభువును మిక్కుటముగా ప్రేమించాలి. ఆ ప్రియ ప్రభువును ప్రేమించే తీర్మానము చేసుకుని మిగిలిన జీవితము ఆ ప్రభు వారి కొరకు అంకితము చేసుకునే వాళ్ళని మనవి చేస్తూ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక.
God is here to heal our heart, is here to bless us. మన జీవితాల్లో నిరాశ నిస్పృహలో ఉన్న వారిని మన జీవితాల్లో దేవుడు వారిని బయటకు తెచ్చి స్వస్థపరిచి వారిని బహుబలంగా ఆశీర్వదించి బలహీనులకి బలవంతులుగా చెయ్యడానికి దేవుడు ఈ లోకంలో ఉన్నారు. ఆలోచించండి. We are weak people. మనం బలహీనులమే. దేవుడు లేకుండా మనం సాతాన్ని ఎదిరించుకోలేం. దేవుడు లేకుండా సాతానుడిపై మనం విజయాన్ని పొందుకోలేం. కానీ విజయాన్ని అందుకున్న దేవుడు మన జీవితాల్లో ఉంటే సాతానుడు నార్మల్ వ్యక్తి. ఎప్పుడైతే విజయాన్ని పొందుకున్న దేవుడు మన హృదయంలో ఉంటే వాడు మిడత కంటే బలహీనుడు. కానీ మనం ఏం చేస్తుంటాం? వాడిని గొలియాతు వలె చూసుకుంటూ ఉంటాం. దావీదు వలె మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. నీ హృదయ వాంఛలు నెరవేర్చడము దేవుని యొక్క ఉద్దేశం. నీ జీవితంలో ఉన్న బలహీనతలో బలపరచడం దేవుని యొక్క ఉద్దేశం. నీ జీవితంలో నువ్వు గాయాలు కలిగిన, దేవుని నుంచి దూరం వెళ్ళిన దేవుళ్ళో సంతృప్తి చెందాలి. నీ తలంపులని నియంత్రించుకునే విధంగా నీ లైఫ్లో ఒక ఫిల్టర్ ఉండాలి. నువ్వు సాధించాలి. దేవుని వాక్యాన్ని విస్మయించకుండా జీవించాలి. స్వార్థాన్ని తొలగించి నీ జీవితాన్ని ఆనందంతో నింపాలి అనేది దేవుడి యొక్క ఉద్దేశం. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే మీరు ఆలోచించండి. పబ్బులకి వెళ్తుంటాం మనం, పలానా పలానా రెస్టారెంట్స్కి వెళ్తుంటాం, ఫ్రెండ్స్తోని మనం డ్రైవ్స్కి వెళ్తుంటాం, హాలిడేస్కి వెళ్తుంటాం, ప్రేమలో పడిపోతుంటాం. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు మన జీవితాలు ఎంత సంతృప్తి ఉంది, ఎంత సంతోషం మన జీవితాల్లో ఉంటుంది ఆలోచించండి. ఇవన్నిట్లో చేస్తుంటే మన జీవితాలు మనం నష్టపోతున్నామా, లాభపడుతున్నామా ఆలోచించండి. మనం ఈ లోకరీతమైనవన్నీ చేస్తున్న సమయంలో మీరు ఆలోచించండి, సంబంధాలు బలహీనపడుతున్నాయి. ఈ లోకరీతమైన వాటిల్లో అన్నిట్లలో చేస్తుంటే మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం అయిపోతున్నాం. మన ఆరోగ్యం పాడైపోతుంది, మెంటల్ హెల్త్ పాడైపోతుంది, మన జీవితాల్లో ఉన్న ఇమోషనల్ నేచర్, లేకపోతే మన జీవితాల్లో ఉన్న యాక్చువల్ నేచర్, జోవియల్ నేచర్ అన్నీ పోతున్నాయి. ఆలోచించండి. ఆ విధంగా కానీ మనం జీవిస్తుంటే God has a purpose for your life. There is a reason why God wants you to accomplish. దేవుడు నీ జీవితంలో సాధించాలనే కోరిక దేవుడికి కలిగి ఉంది. అది నువ్వు సాధించలేకపోతున్నావు ఎందుకు అంటే దేవుని వాక్యాన్ని నుంచి దూరం అయిపోతుంది. అది ఎందుకు సాధించలేకపోతున్నావు అంటే నువ్వు స్వార్థానిలో జీవిస్తున్నావు. అది ఎందుకు సాధించలేకపోతున్నావు అంటే దేవుడి యొక్క ఉద్దేశాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఇక్కడ మీరు గమనించండి, ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట లెడ్ అనే మాట రాయబడి కదా. Are you led by the Holy Spirit? Are you led by the word of God అనేది ఒకసారి ఆలోచించమా. తెలుగు బైబిల్లో రాయబడ్డ మాట తోడుకొని, అనగా దేవుడు మనల్ని నడిపించే విధంగా ఉన్నామా, ఆర్ వి డ్రివెన్? ఆలోచించండి. ఈ లోకాశల ద్వారా మనం ప్రేరేపింపబడి నడిపింపబడుతున్నాం. ఆలోచించండి. There is lot of difference. Led and driven అనే దాని మీద లాట్ ఆఫ్ డిఫరెన్స్. ఇక్కడ ఈ వీడియోలో కానీ ఉన్నట్టు ఈ గొర్రెలు గొర్రెల కాపరి ద్వారా నమ్మకంతో ఏ విధంగా నడిపింపబడుతున్నాయి, ఈ గొర్రెలు ఏ విధంగా గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని వినగలిగారు. ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించాలి.